మాఘపురాణం మూడవ అధ్యాయం. మాఘపురాణంలోని మూడవ అధ్యాయం గురుపుత్రి కథ. ఒక ఋషి కూతురు గురించి చెప్తుంది. ఆమె తండ్రి అడవిలో తపస్సు చేసుకునేటప్పుడు తల్లి చనిపోవడంతో గురువు వద్ద చదువుకునేందుకు పంపబడుతుంది. గురువు ఆమెను తన కూతురులా చూసుకుంటాడు. ఆమె తెలివితేటలతో అన్ని విద్యలు నేర్చుకొని రాజును వివాహం చేసుకొని రాణి అవుతుంది. మంచితనంతో ప్రజలను ప్రేమించి పాలించే రాణిగా కుమారుడు పుట్టి రాజు మరణించాక కుమారుడితో కలిసి రాజ్యాన్ని పాలిస్తుంది. చివరికి కుమారుడు రాజై సంతోషంగా పరిపాలించగా ఈ కథ మంచితనం ఎల్లప్పుడూ మంచి ఫలితాలను ఇస్తుందని, మంచి వ్యక్తులుగా మారేందుకు ప్రేరేపిస్తుంది. మాఘపురాణం మూడవ అధ్యాయం నందు ఈ క్రింది విధంగా గురుపుత్రిక కథ. మంగళదాయిని సర్వమంగళ. మాఘస్నాన ప్రభావం చే పూర్వం ఒక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తి అయి తన భర్తతో హరి సాన్నిధ్యం పొందింది అని శివుడు పార్వతీదేవితో పలికెను. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘస్నానమున పాప విముక్తి పొందిన విధానమేమి? వివరముగా చెప్పగోరుచున్నాననగా శివుడిట్లు పలికెను, దేవి వినుము. పూర్వం సౌరాష్ట్ర దేశమున బృందారకమనే గ్రామంలో సుదేవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. వారు గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన కేశములతో, చక్కని ముఖంతో, చక్కని కనుముక్కు తీరుతో ఆమె మిక్కిలి మనోహరంగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేయగలనని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిధలు, దర్భలు మొదలైన వాటి కోసం గురువు పంపగా వెళ్ళాడు. బంతితో ఆడుకుంటున్న గురుపుత్రిక కూడా సుమిత్రుని వెంబడించి వెళ్ళింది. సుమిత్రుడును చాలా దూరం పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూచాడు. ఆ చెరువుగట్టున ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉంది. పద్మాలు, వానిపై వ్రాలే తుమ్మెదల రొద, అనేక వర్ణములలోనున్న కలువలు, జలసంచారం చేయు జలప్రాణుల వివాహ విహారము మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరంగా ఉండెను. కోకిలలు గుంపులు కట్టి మధుర ధ్వనులు చేయుచుండెను. చిలుకలు గోరువంకలు నేర్చిన మాటలను పలుకుచున్నవి. ఎత్తైన చెట్లతో కప్పబడిన ఆ ప్రదేశం ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులోని నీరు త్రాగి అచ్చట వృక్షములకున్న పండ్లను తిని ఒకచోట కూర్చుండెను. సుమిత్రునిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంతప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉన్నది.
ఈ వనం నీకును నాకును నచ్చినది. మనమిద్దరమును పడుచువారము. మన కలయిక సుఖప్రమిదమగును. ఆలసించక నా వద్దకు రమ్ము. నా శరీరం దూదికంటే మెత్తగానున్నది. నీకు మరింత సుఖమిచ్చును. రమ్ము, నన్ను మోహంలో తనివితీరా కౌగిలించుకొనుము. రమ్ము రమ్మని పిలిచెను. సుమిత్రుడు, మంచిదానా, నీవిట్లనకునుము. నీ మాట దురాచారపూరితము. నీవు వివాహం కాని బాలవు, నాకు గురుపుత్రికవు. మనం సోదరీ సోదరులము. నీవు మన్మథ పరశురాలవై ఇలా అనుచితంగా పలుకుచున్నావు. నేను నీతో రమింపజాలను. నేను ఈ మాటను సూర్యచంద్రుల సాక్షిగా చెప్పుతున్నాను. ఇట్టి పాపం చేసిన మనమిద్దరము చిరకాలం నరకవాసం చేయవలసియుండును. కావున ఇంటికి పోదం రమ్ము. గురువుగారు మనకై ఎదురుచూచుచుందురు. ఆలస్యమైనచో నిన్ను దండింపవచ్చును. సమిధలు దర్భలు మున్నగు వానిని కొనిపోదం రమ్ము అని పలికెను. గురుపుత్రిక ఆ మాటలు విని, ఓయి, కన్యారత్నము, సువర్ణము, విద్యాదేవత, అమృతము స్వయంగా చెంతకు చేరినప్పుడు ఒలదన్నవాడు మూర్ఖుడు. ఒకరినొకరం కౌగులించుకొనక సుఖము నొందక నేనింటికి రాను. నేనిచ్చటనే నా ప్రాణములను విడిచెదను. నీవు ఇంటికి తిరిగి వెళ్ళి నేను రానిచో మా తండ్రి నిన్ను శపించును. నేను నీతో సుఖింపని ఈ శరీరము నొల్లను. ఇచ్చటనే ఈ శరీరం విడిచెదను. నీవింటికి పోయి దీని ఫలితం అనుభవించుము అని నిష్ఠూరముగా మన్మథావేశంతో మాట్లాడెను. సుమిత్రుడును ఏమి చేయవలెనో తెలియని స్థితిలో ఉండెను. చివరకు అతడు గురుపుత్రిక కోరికను తీర్చుటకు అంగీకరించెను. వారిద్దరును పద్మములతో పుష్పములతో ఎగురుటాకులతో మన్మథశయ్యను తీర్చుకొని మనోహరమైన ఆ వాతావరణంలో యథేచ్ఛా సుఖములు అనుభవించిరి. వారిద్దరును తృప్తిపడిన తర్వాత సమిధలు మున్నగు వానిని తీసుకొని గ్రామమునకు బయలుదేరిడి. గురువు శిష్యుడు తెచ్చిన సమిధలు మున్నగు వానిని చూచి ఆనందపడెను. పుత్రికను చూచి, నీవు చాలా అలసినట్లున్నావు, మధురాహారం తిని విశ్రాంతి నొందుమని లోపలికి పంపెను. ఆమెయు అట్లేనని లోనికేగెను.
తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియగు బ్రాహ్మణునికిచ్చి వివాహం చేసెను. కొంతకాలమునకు ఆమె భర్త మరణించెను. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుచున్న కుమార్తెను చూడలేక సుదేవుడును మిగుల దుఃఖించెను. అయ్యో, సుఖమునొందవలసిన వయసులోనే బాధాకరమైన వైధవ్యం కలిగినదేమి? ఈమెకిట్టి బాధను కల్పించిన
ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధములుగా దుఃఖించుచుండెను. ఇట్లు సుదేవుడు వాని భార్య దుఃఖించుచుండగా దృఢవ్రతుడను యోగి ఆ ప్రాంతమున తిరుగుచు సుదేవుని రోదన ధ్వనిని విని వాని వద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖమేమియో చెప్పుము, నీ దుఃఖమును పోగొట్టేదనని ధైర్యం చెప్పెను. సుదేవుడు తన దుఃఖ కారణం చెప్పి మరలా దుఃఖించెను. యోగి సుదేవును భార్యాపుత్రికలను చూచి క్షణకాలమున ధ్యానయోగం నుండి ఇట్లు పలికెను.
ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులమున జన్మించింది. వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తన కలిగి ఉండెను. సౌందర్యవతి యవ్వనవతి యగు ఆమె తన జారుల మాటలను విని తన భర్తను వధించెను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకొనెను. ఈమె పతిహత్యను ఆత్మహత్యను చేసింది. ఆ రోషం వలన ఈమెకు ఈ జన్మమున ఇట్టి వైధవ్యం కలిగింది. ఇట్టి ఈమె పవిత్రమైన నీ వంశమున ఎట్లు జన్మించిందా అని నీకు సందేహం రావచ్చును. దానికిని కారణం కలదు, వినుము. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతీ నదీ తీరమున గౌరీ వ్రతం ఆచరించు వారితో కలిసి వారు ఇసుక చేసిన గౌరీదేవిని పూజించుచుండగా ఈ వ్రతం చూచింది. ఆ పుణ్యబలమున ఈమె పవిత్రమైన వంశమున జన్మించింది. ఈ జన్మయందు సుస్వేరిని అయి నీ శిష్యులతో అధర్మముగా రమించెను. ఈ దోషం వలన ఈమె తమ కర్మఫలములను ఇట్లా అనుభవించుచున్నది. చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలను విని చెవులు మూసుకొని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడబడును బదును ఈ జన్మలో కన్య అయి సోదరతుల్యుడైన తన శిష్యునితో రమించుటను విని మరింత దుఃఖించెను. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఏమి చేసినా పోవును, ఆమె భర్త జీవించుట ఎట్లు జరుగును, దయయుంచి చెప్పుడని పరిపరి విధముల ప్రార్థించెను. అప్పుడు ఆ యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు ఆమె మాంగళ్యం నిల్చుట్టున్నట్లు చేయుటకు ఒక ఉపాయం కలదు, శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతఃస్నానం చేసి ఆ నదీ తీరమున గాని సరస్సు తీరమున ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశోపచారములచో పూజింపవలయును. సువాసినులకు దక్షిణతో నా గౌరీదేవిని సమర్పించవలయును. ఈ విధంగా నీవు ప్రతిదినం చేయింపుము. ఈమె భర్త తిరిగి జీవించును, ఈమె పాపములు నశించును. మాఘశుద్ధ తదియనాడు రెండు క్రొత్త చాటలను తెచ్చి వాటిలో చీర, రవికలగుడ్డ, ఫలపుష్పాదులు, పసుపు, కుంకుమ మున్నగు సువాసిని అలంకారముల నుంచి దక్షిణ తాంబూలములతో వాయినం నుంచి సువాసిని పూజ చేసి ముత్తైదువలకిచ్చి ఏడు మార్లు ప్రదక్షిణా నమస్కారములను ఆచరింపజేయుము. ఆ సువాసినికి షడ్రసోపేతమైన భోజనం పెట్టి గౌరవింపవలయును. మాఘమాసమున ప్రాతకాల స్నానం చేతను పైన చెప్పిన వ్రతాచరణం చేతను ఈమెకు పాపక్షయం కలుగును. భర్త పునర్జీవితుడై ఈమె మాంగళ్యం నిలుచును. మాఘస్నానం చేసిన విధవరాలు విష్ణులోకము చేరును. మాఘస్నానం చేసి గౌరీవ్రతం ఆచరించి సువాసిని తన మాంగళ్యంను నిలుపుకొని చిరకాలం సుఖించును. పిచ్చివారు మూర్ఖులు మాఘస్నానం చేసినచో వారెట్టివారైనను వారి అనుగ్రహం నుండి చిరకాలం సుఖించి పుణ్యలోకము నొందుదురు అని యోగి వివరించి తన దారిన పోయెను.
సుదేవుడు యోగి మాటలను నమ్మి తన కుమార్తెచే మాఘస్నానమును, గౌరీ పూజ, విశిష్టమైన కాత్యాయని వ్రతమును తన భక్తి శ్రద్ధలతో చేయించెను. కాత్యాయని వ్రత మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడయ్యెను. ఆమెయు చిరకాలం తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తతోనూ కలిసి దేహాంతమున వైకుంఠముకు చేరెను. కావున మాఘమాసమున ప్రాతకాల స్నానం నదిలో కాని సరస్సున కాని కాలువలో కాని చేసి తీరమున శ్రీహరి అని అర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వారైనను ఇహమున సర్వసుఖముల నుండి పరమున వైకుంఠవాసులగుదురు సుమా అని శివుడు పార్వతీదేవికి మాఘస్నాన మహిమను వివరించెను. మాఘపురాణం నాలుగవ అధ్యాయము. మాఘపురాణం నాలుగవ అధ్యాయంలో సుమిత్రుని కథ గురించి ఉంటుంది. సుమిత్రుడు ఒక రాజు, అతని భార్య సుమిత్ర వారి పిల్లల గురించి వివరిస్తుంది. రాజు చాలా ధర్మవంతుడు, సుమిత్ర చాలా పతివ్రత. ఒకరోజు రాజు యుద్ధానికి వెళ్ళి రాక్షసులతో పోరాడుతూ మరణిస్తాడు. రాణి సుమిత్ర తన పిల్లలతో కలిసి రాజ్యాన్ని పాలిస్తుంది. రాక్షసులు రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినప్పుడు రాణి సుమిత్ర తన పిల్లలతో పాటు అడవికి పారిపోతుంది. అడవిలో వారు ఒక ముని ఆశ్రమాన్ని కనుగొని అక్కడ ఆశ్రయం పొందుతారు. ముని వారికి సహాయం చేసి రాక్షసుల నుండి రాజ్యాన్ని తిరిగి పొందడానికి వారికి శిక్షణ ఇస్తాడు. చివరికి రాణి సుమిత్ర పిల్లలు రాక్షసులను ఓడించి రాజ్యాన్ని తిరిగి పొందుతారు. ఈ కథ ధర్మం ఎప్పుడూ అధర్మంపై గెలుస్తుందని, ధైర్యం పట్టుదలతో ఎలాంటి కష్టాలనైనా అధిగమించవచ్చునని నేర్పుతుంది. ఇక నాలుగవ అధ్యాయంలోని సుమిత్రుని కథలోకి వెళ్దాము. పార్వతీదేవి శివుని మాటలను విని, స్వామి, మరి గురుకన్యా సంగమం చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడు ఏమయ్యనో వాని వృత్తాంతం ఎరగగోరుచున్నాను, దయయుంచి దానిని వివరింపుడని కోరగా శివుడిట్లు పలికెను. పార్వతి, సరి అయిన ప్రశ్న అడిగితివి వినుము. సుదేవుని శిష్యునుడును తాను చేసిన గురుపిత్రికా సంగమమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపిత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించి తినని అతడు బాధపడుచుండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్య, పూర్వం నేను మీ వద్ద చదువుకునుచున్న చదువుకొనుచున్నప్పుడు ఒకనాడు సమిధలు మున్నగు వాటికై అడవికి మీ ఆజ్ఞచే పోతిని. మీ కుమార్తెయు బంతితో నాడుకొనుచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చింది. అచట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసిందిగా బలవంత పెట్టింది. నేనందుకు అంగీకరింపలేదు. అప్పుడు ఆమె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచట నా ప్రాణములను విడిచెదను అనగా బలవంతముగా ఆత్మహత్య చేసుకొందును. నేను లేకుండా నీవింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడ అని అడిగిన నీవేం చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా యందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూర్ఖుడా, ఇప్పటికైనను నన్ను పొంది సుఖించుము. నన్ను వేగంగా కౌగిలించుకొనుము, రమ్ము, నా కోరికను తీర్చుమని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరిక తీర్చి తిని తరువాత నీ విషయమును మీకు చెప్పుటకు భయపడితిని. మీ కుమార్తె చేసిన ద్రోహం వలన నేను పాపమును పొంది తిని. దయయుంచి క్షమించి నీ పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపుడని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లు పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తం అడుగుచున్నావు. వినుము, అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైనదైన గంగా తీరమునకు పోయి పన్నెండు సంవత్సరముల పాటు తపమాచరించుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను. శిష్యుడైన సుమిత్రుడు గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగానదీ తీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణంలో ఒకచోట ఒక దివ్యమైన ఆశ్రమమును చూచెను. ప్రయాణం చేయవలసిన అతడు అచట విశ్రమించదలచెను. అచట వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానం చేసి శ్రీహరిని ఆ సరస్సు తీరమున పూజించి మాఘపురాణం వినుచుండిరి. సుమిత్రుడును వారికి నమస్కరించి, మీరు చేయు వ్రతమెట్టిది, దయయుంచి వివరింపుడని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో నేను ఏ లోకం కలుగును నాకు? మీరు పూజించినది ఏ దైవము? దయయుంచి చెప్పుడని అడిగెను. వారు సుమిత్రుడు అడిగిన ప్రార్థన విని తమలోనొకడైన సత్యవ్రతుడను వానిని విషయం వివరింపుమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లు పలికెను. ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతకాలం నది, సరస్సు మున్నగు వానియందు స్నానం చేసిన వాడు శ్రీహరికి ఇష్టుడగును. ఇట్లు మాఘమున ప్రాతకాల స్నానం చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతటా గడుపుచుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘస్నానం మానినవాడు, సత్య శౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు, బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు, అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘమాస స్నానం మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులే అగుదురు. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగగొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యం కలవాడు, దేవద్రవ్యం అపహరించువాడు, తానిచ్చిన దానిని దొంగిలించువాడు, మద్యపానలోలుడు, ఆడిన మాటను తప్పినవాడు, పెద్దలను, దేవతలను, బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేద నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్య భాషణుడు, భుజించుచు అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యముల నొందుదురు. మాఘస్నానం చేసి తీరమున తులసీదళములతో మాధవును అర్చించిన వాని పుణ్యము అమితమైంది సుమా. వ్రతాంతమున చేయు అన్నదానం శుభ ఫలప్రదము. ఈ వ్రతమాచరించిన వానికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రతఫలమును పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడును వారికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును మూడు దినములు చేసిన సర్వపాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకనూ మూడు దినములు మిగిలి ఉన్నది. ఈ మూడు దినములను మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చిత్తంగా గంగా తీరమున తపం చేయమని సుమిత్రునకు హితం పలికిరి. సుమిత్రుడును వారి మాట ప్రకారం మాఘమాసం చివరిలో మిగిలిన మూడు దినములను మాఘస్నానం చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత్త తపమును ఆరంభించెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపరాని తీరులో ఉండెను. ఈ విధంగా పన్నెండు సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపం ఆచరించుచు చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషములను పొంది అనుగృహీతుడై మాఘస్నాన ప్రభావంచే గంగాతీర తపశ్చర్యచే కేవలం ప్రాయశ్చిత్తమునే కాక మోక్షమును కూడా పొందెను. పార్వతి, నీవడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పి తిని. సుమిత్రుని పాప వినాశనమును పుణ్యప్రాప్తిని వివరించుచు ఈ కథను మాఘస్నానం చేసిన వాడు శ్రీహరి పూజానంతరం ఒకసారి చదివినను వైకుంఠమునకు చేరును. వాని పితృదేవతలు తమ పాపములను పోగొట్టుకొని వైకుంఠం పొందుదురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారం లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను. మాఘ పురాణం నాలుగవ అధ్యాయం.